నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat. Clap చేయాలండి, చప్పట్లు కొడుతుంటే మనకు చాలా ఆరోగ్యం ఉంటుంది. అందుకోసమే 72,72,72,010,210 నాడులు ఇక్కడ ఉంటాయి. ఈ స్విచ్చెస్ లాగా ఉంటాయి. రిమోట్ కంట్రోల్లో ఎలా ఉంటుందో అది మనకి ఇక్కడ చూసుకొని ఇలా ఇలా అనగానే మనకు పవర్ వస్తుంది, మ్యాజిక్ వస్తుంది. సో అందుకోసమే చప్పట్లు కొడుతూ ఉండండి అప్పుడప్పుడు, వేరే వాళ్ళని కాదు, మీ చప్పట్లు మీరే కొట్టుకోండి, ఓకేనా?
ఎస్,
Right right right. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఎప్పటికీ మీతోటి నేను ఉంటాను, మీరు నాతోటి ఉంటారు. మనదంతా ఎన్నెన్నో జన్మల బంధం, మీది మాది. మీరు లేకపోతే నేను ఎందుకు వీడియోలు చేస్తాను? మీరున్నారు కాబట్టి వీడియోలు చేస్తున్నాను. చెప్పండి సూపర్ కోట్ రమాదేవి గారు, ఈరోజు ఏమి అస్త్రము తీసుకొచ్చారు? ప్రశ్నల అస్త్రము.
మైండ్ షార్ప్గా పనిచేయాలంటే ఒక మంచి ముద్ర చెప్తారేమో అని.
ఎవరి మైండ్?
మా అందరి మైండ్ మీది పనిచేస్తుందిలే,
ఓ నాకు బుర్ర,
మీకు బుర్ర ఫుల్గా ఉంది.
ఎందుకంటే చిన్న babapandurangam ఇక్కడ ఉన్నాడు కాబట్టి.
అదే అనబోతున్నా నేను.
Okay, right right.
So మా అందరికీ బుర్ర షార్ప్గా పనిచేయాలి. మార్నింగ్ లేవగానే కొంతమందికి తలనొప్పి కూడా చాలా వస్తుంటూ ఉంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా సైకాలజికల్గా, మానసికంగా.
మైగ్రేను, తలపోటు, సైకలాజికల్, అసలు ప్రపంచం అంతా ఏందో ఇట్లా చూస్తున్నారు.
ఎస్,
మంచిగా ఉంటారు, అందంగా ఉంటారు, ఇలా మూడిగా ఉంటారు, ఏంటో అప్పుడప్పుడు నవ్వుతుంటారు.
అందరం యాక్టివ్గా అయిపోవడానికి.
అప్పుడప్పుడు కాదు, అప్పుడప్పుడు నవ్వడం అంటే వాళ్ళు వాళ్ళే చూసుకోండి ఇలా నవ్వుతుంటారు, మళ్ళీ ఇది పక్కకు పెట్టగానే ఇలా ఉండిపోతారు. ఈ మధ్యకాలంలో డిప్రెషన్, సైకలాజికల్ ప్రాబ్లం, అయ్యి బాబోయ్ వాటికి మెడిసినే లేదు.
ఎస్
హాస్పిటల్ చుట్టూ పెద్ద పెద్ద ఇంకా పీజీలు పిహెచ్డీలు చేసిన తిరుగుతుంటారు. సో ఇది చాలా ప్రమాదం. మానసిక రోగాలకి మనం ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాం. ఇక ఈ దెబ్బతో మళ్ళీ మానసిక రోగాలు ఎవరికి రాకూడదు ప్రపంచవ్యాప్తంగా.
ఎస్.
మళ్ళీ ఈ వీడియో మాత్రం బాగా సేవ్ చేసుకోండి, డౌన్లోడ్ అయితే చేసుకోకండి, ఇది కావాల్సినప్పుడు చూసుకోండి, డౌన్లోడ్ చేసుకుంటారు. ఈ మధ్య బాగా అతి తెలివి ఎక్కువ అయిపోయింది, ఇంటర్నెట్ ఎక్కువ, ఒకటిసారి డౌన్లోడ్ చేసుకుంటారు, ఎక్కడైనా చూస్తుంటారు. మేమేం కావాలి, మా పరిస్థితి ఏంటి అని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎప్పుడైనా యూట్యూబ్లోనే చూడండి, డౌన్లోడ్ చేసి మళ్ళీ దాన్ని ఫార్వర్డ్ చేస్తారు. డౌన్లోడ్ చేసి న్యాచురల్గా ఉన్నది ఉన్నట్టు ఫార్వర్డ్ చేయండి నాన్న. ఎన్ని నాకులో మీకు చెప్పాను కదా, అపరిచితులో రాము అనుకుంటున్నావా? కాదు కదా. సో మొత్తం మీద అయితే మనం ముద్రల గురించి చెప్తున్నాం కూడా గురు ప్రార్థన చేసుకొని చెప్పేసుకున్నాం, ఓకేనా?
ఓకే.
ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome, grand welcome. Boss is back అంటే యోగా గురువుని కదా, మళ్ళీ బాస్ is back అంటే ఆశ్చర్యపోతారు. ఏం లేదు, యోగా క్లాసులు మళ్ళీ స్టార్ట్ చేసిన. ఎందుకు సార్ మొన్నటిదాకా న్యూమరాలజీ money power అంటే? అవును, ఆ వాటితో బాగా డబ్బులు వచ్చినాయి. మా గురువుగారు చెప్పారు మొదట్లోనే, చెప్తే వింటామా మనం? గురువుగారు చెప్తే, అమ్మా నాన్న చెప్తే వింటామా?
మా గురుగారు ఏం చెప్పారంటే, ఇంట్లో డబ్బులు ఒంట్లో జబ్బులు. ఎస్, జబ్బులు వచ్చాయిగా, మీద వచ్చింది కింద వచ్చింది, క్లీన్ చేసేసుకోము. తర్వాత ఇప్పుడు ఏంటంటే మళ్ళీ యోగా క్లాసులు ఎందుకు చేస్తున్నానంటే, నాకు నేనుగా ఆరోగ్యంగా ఉంటూ సమాజాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచడానికి మళ్ళీ కంకణం కట్టుకున్నాం. ఇవన్నీ ఫ్రీ క్లాసులు కాదు, మళ్ళీ కంకణం కట్టుకున్నాం అంటే మళ్ళీ నేను సంఘ సంవర్తకర్తను సేవకర్తను అనుకోకండి, మొత్తం క్యాష్ క్యాషే, ఓకేనా? క్యాష్ టు క్యారేజ్ అన్నట్టు మా కోర్సులు కూడా సీతోటే స్టార్ట్ అయినాయి. అందుకోసమే చక్కగా మీరు పెయిడ్ క్లాసులు అయితే ఉన్నాయి. చక్కగా మీరు ఆన్లైన్లో ఉదయం 4:56 ప్రపంచవ్యాప్తంగా జూమ్ ద్వారా మేము యోగా క్లాసులు నేర్పుతున్నాం. ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు, బెంగళూరు నుంచి ఉన్నారు, అన్ని వైపుల నుంచి అన్ని దేశాల నుంచి ఉన్నారు. సో జరుగుతున్నాయి. ఇక నెక్స్ట్ ఈరోజు మీకు ఫ్రీగా చెప్పేది ఏంటంటే, ఈరోజు మానసిక రోగాలతో బాధపడే వాళ్ళందరికీ చాలా ఎంతో డబ్బు ఉంటుంది, పరపతి ఉంటుంది, హోదా ఉంటుంది, డిగ్రీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఆ మనసు విప్పి మాట్లాడలేరు, వాళ్ళ బుర్రలో ఏదో ఒకటి చాలా వెలతి. అలాంటి వాళ్ళ కోసం యోగులు ఋషులు ఎప్పుడో కనిపెట్టారు పతాంజలి మహర్షి. సో పంచభూతాలతో తయారైంది ఈ శరీరం. అగ్ని, వాయువు, ఆకాశం, పృథివీ, జలం, పంచభూతాలు. ఇవి పంచభూతాలతో ఏర్పడుతుంది ఈ శరీరం, మళ్ళీ పంచభూతాలనే కలుస్తుంది. అందుకోసమే ఇది అగ్ని. ఏ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుందాం, అది కాదు ఇక్కడ డైలాగ్ వేరు. ఇక్కడ ఇది విక్టరీ. ఇప్పుడు జూన్ 4వ తారీఖు ఇలా ఇట్లా అంటారు, నేను గెలిచాను, నేను గెలిచాను, ఇది విక్టరీ, ఏకలవ్యుడు. ఇది లేకపోతే ఏం లేదు, అంత ఉత్తదే అంటారు కదా. మీ ఆయన అంతేనా అంటారు చూడండి, ఇంతేనా అంటారు చూడండి, ఇదే మరి. సో అందుకోసం ఇది పవర్ఫుల్గా వాడండి అంటే ఇది ఉపయోగిస్తేనే సరిగా ఏదైనా సాధిస్తాం. ఇది విజయానికి గుర్తు. దీని పక్కన ఇది ఉంటుంది గన్ షాట్, ఓకేనా? గన్ షాట్ అంటారు కదా, దీన్ని ఇలా క్లోజ్ చేయండి. దీన్ని ఏమంటారంటే జ్ఞానముద్ర. నాన్న బంగారు కొండ, అసలు మీ జీవితంలో జ్ఞానం లేకపోతే ఏమీ సాధించలేరు, అర్థమైందా? అందుకోసం నిజమైన ధనం అంటే ఏమనుకుంటారు, ఇప్పటిదాకా నేను డబ్బులు చూపించాను అది ధనం కాదు కాదు, ఇది అమ్మ బాబాయ్ ఇది సరిగ్గా లేదంటే అప్పటికి అందరు అబా జబా దబ్బా అంటారు నన్ను అన్నారుగా. అందుకోసం వికసించా ఎప్పుడు ముద్రలు పెట్టినప్పటి నుంచే
లోపలున్న చిన్న బాబా
ఇలా వచ్చేసాడు. ఆ లోపలున్న చిన్న బాబా ఆడిస్తేనే పైన బాబా ఆడుతున్నాడు. మామూలుగా ఉండదు. మళ్ళీ లోపల చిన్న రమాదేవి కూడా ఉంటుంది, చిన్న కెమెరామెన్ కూడా ఉంటాడు. ఇవన్నీ సూక్ష్మం అంటే ఏం లేదండి, మేము కామెడీ చేస్తున్నాం అనుకున్నాను, కాదు కాదు, క్యారెక్టర్ చెప్తున్నాను. ఇది స్థూల శరీరం. అమ్మా నేను ఆధ్యాత్మికం మామూలు కాదు, పండు పండిన ఆధ్యాత్మికం ఇక్కడ. మరి babapandurangam అంటే ఏందనుకున్నా, లోపట ఏంటంటే సూక్ష్మ శరీరం ఉంటుంది, పైన కనిపించే స్థూల శరీరం ఉంటుంది. ఈ స్థూల శరీరాన్ని నడిపించేది సూక్ష్మ శరీరం, అదే ఆత్మ. అర్థమైందా సబ్జెక్ట్? అమ్మ బాబాయ్. ఇప్పుడు ఇది యోగాలో ఒక అద్భుతం ఏంటంటే, ఆసనాలు చేసినా, యోగా చేసినా, ప్రాణాయామం చేసినా ఇక్కడ బాడీ, సోల్, And mind. అంటే ఇక్కడ శరీరము మరియు ఆత్మ, మనసు ఈ మూడు కలుస్తాయి. అందుకోసం ఈ యోగాకు చాలా పవర్ ఉంటుంది. అసలు మామూలు వ్యక్తిని కూడా అసామాన్య వ్యక్తినిగా, ఎక్స్ట్రాడినరీ పర్సన్గా తయారు చేసి చూస్తున్నారు కదా. ఫస్ట్ యోగా గురువు నేను ఇక్కడ, తర్వాత అన్నీ యాడ్ అయ్యాయి తోకల్లాగా. Yogacharya, numerologist, excellent life coach, money power master, contested MLA, ఇవన్నీ తర్వాత తోకలు. ఫస్ట్ యోగా, యోగా ఫస్ట్ నాకు, అందుకని నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది. సో ఇవన్నీ లేకుండా ఇక ఒకటే నేను చెప్పేది, ఈ చూపుడు వేలు, ఇది ఏంటిది? ఇది చూపుడు వేలు, ఇది ఏంటిది? బొటన వేలు, ఇది అగ్ని, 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 ఇది వాయువు, ఈ రెండు కలిసాయి. మామూలు ఉంటుందా ఇంకా సినిమా? సూపర్ బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టరే అన్నది. అదే అదే అదే. ఇప్పుడు ఇలా పెట్టుకుని ఇదేంటి గురుగారు యోగా అంటే మెల్లగా చెప్తారు. అరే మీకు మెల్లగా చెప్తే ఏంటి అర్థమవుతుంది? మంచిగా స్ట్రాంగ్గా చెప్తే మస్తు దిగుతుంది బుర్రలకి. అప్పుడు ఇట్లా పెట్టుకోండి, ఇక అట్లా పెట్టుకొని బుద్ధునిలాగా మంచిగా అద్భుతంగా మీ జీవితంలో ఏది కావాలంటే అది. సో ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు 46 నిమిషాలు. అంటే అంతసేపు నేను చేయలేం గురువుజీ అంటే, అరే ఒక్క నిమిషం ఆగాయి బాబు, ఉదయం 15 నిమిషాలు, మధ్యాహ్నం 15 నిమిషాలు, సాయంత్రం 15 నిమిషాలు, అంత కూడా చేయలేను. అరే 5 నిమిషాలు చేయ, 5 నిమిషాలు మాకు మా మొబైల్ ఎట్లా పోవాలి? అరే మొబైల్ వాళ్ళనా? అయితే ఈ లెఫ్ట్కి ఇలా పెట్టుకో, మొబైల్ ఇలా పెట్టుకో, అలా అక్కడ ఉంది, అలా అక్కడ ఉంది, ఇలా పెట్టు, ఇలా పెట్టు. మీరు మాకు తగ్గట్టుగా ఉన్నట్టున్నారు. మరి ఈ కాలానికి అనుగుణంగా వచ్చా babapandurangam. ఎందుకంటే మీరు మాత్రం పెట్టడం మాత్రం పెట్టడమే. రెండు ఉన్నాయనుకో, రెండు పెట్టుకో, డబల్ ధమాకా. ఇది 50, ఇది 50, నేను ఒకటే పెట్టుకుంటా, ఒక సైడే పని చేస్తుంది అన్న, రెండు పెట్టుకో. పెట్టుకున్నారా? Very good. ఇప్పుడు పెట్టుకొని మీకేం నొప్పి ఉంది? మైగ్రేన్ గురించి ఇటు పొద్దుగాల లేవగానే ఇటు వస్తుంది, సాయంత్రం ఇటు, అది అందుకోసం 2 సార్లు పెట్టమంటున్నా కదా. ఇక్కడ పెట్టుకొని మంచిగా శ్వాస తీసుకో, మళ్ళీ వదులు, అంతే. ఇలా 15 సార్లు చేయండి, 15 సార్లు చేయండి, 15, 45 సార్లు అయింది. ఇంకొకసారి చేయి, 46. కింగ్, నువ్వు కింగ్ అయిపోతావు మీ జీవితంలో. ఇక మామూలుగా ఉండదు. మీరు జ్ఞానముద్ర ఎప్పుడైతే పెడుతున్నారో మామూలుగా ఉండదు మీ జీవితంలో. ఐడియాసే ఐడియాస్, ఐడియాసే ఐడియాస్. ఈ ఒక్క ఐడియా నీ జీవితాన్నే మార్చేస్తుంది. సుమ, సుమ కాదు రమ. అంటే సుమ అంటే సుమ అని అంటారు క్యాజువల్గా అట్లా. సో అందుకోసం మీ జీవితంలో ఐడియాలు, అద్భుతమైన ఐడియాలు, నోబుల్ ఐడియాస్ మీ జీవితాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాయి. ఎక్కడ గురువారు? హిమాలయ అంచులకు కాదు, ఎవరెస్ట్ శిఖరం అంత హైట్కి వెళ్ళిపోతుంది మీ లైఫ్. నాకు వెళ్ళిపోయిందా లేదా?
అమ్మ ఈ రహస్యం, అదే రహస్యం ఇలా పెట్టాను కొన్ని సంవత్సరాలుగా, ఎప్పుడు 1993 నుంచి పెడుతూనే ఉన్నాను. అందుకోసమే చాలా అద్భుతమైన అద్భుతమైన ఐడియాస్, ఈ మ్యాజిక్ ఐడియాస్ ఎలా వచ్చాయనుకున్నావు, ఇలా ఈ సాల్ట్ వాటర్ ఐడియాస్ ఎలా వచ్చాయనుకున్నావు, ఈ ఐడియాల వల్లనే ఈ విధంగా నేను అపర కుబేర లిస్టులోకి వెళ్ళాలని ఇంకా ఐడియాలు వస్తూనే ఉంటాయి.
సింపుల్గా ఉంది అంతే కదా.
మీకు కూడా ఐడియాలు వస్తూనే ఉంటాయి. మీ మైగ్రేన్ తగ్గిపోతుంటుంది, మీ తల తగ్గిపోతుంటుంది, మీరు షార్ప్గా అయిపోతారు, కొంచెం అందంగా కూడా తయారవుతారు, మీ పింపుల్స్ కూడా పోతుంటాయి, మీ షార్ప్ మైండ్, మీ హైస్ ఇంకా చూసుకోండి, మీకు ఇంకోటి శక్తి కూడా బాగా పెరిగిపోతుంది, జ్ఞానశక్తి. అందుకోసం జ్ఞానంతో ప్రపంచంలోనే అద్భుతమైన ఖడ్గం ఏంటంటే జ్ఞాన ఖడ్గం. అందుకని నాలెడ్జ్ is power అన్నారు. ఆ నాలెడ్జ్ ఇంకోటి ముఖ్యంగా విద్యార్థులు ఇప్పుడు 10th class అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తుంటారు. అబ్బో అద్భుతం అసలు, మీరు ఇప్పుడు చదువుకుంటూ ఉంటే బుక్ ఇలా పెట్టేసుకొని ఇలా చదువుతూ ఉంటే అద్భుతం. మామూలుగా మీరు ఇలా రాసుకుంటూ లెఫ్ట్ హ్యాండ్ ఖాళీగా ఉంది కదా, ఇలా పెట్టేసేయి, అలా రాసేసేయి. అబాబాబా ఎన్ని ఐడియాస్ వస్తాయో నాకు చెప్పడానికి టైం సరిపోలేదు, టైము మామూలుగా ఉండదు. రాసేసుకో ఇంకా అద్భుతంగా మీరు ఏ సెట్ అయినా సరే, ఈ set, K set, D set, ఏ సెట్లో ఉంటాయి, నీటు, ట్రిపుల్ I ఏవో ఉంటాయి కదా, అన్ని సెట్లలో నెంబర్ 1 ర్యాంక్ మీదే. ఓకేనా? సో అందుకోసమే ఇది ఆల్రెడీ ట్రూ అండ్ ప్రూవ్, నేను తీసుకొచ్చింది కాదు. జ్ఞానముద్ర అనేది 5000 సంవత్సరాల క్రితం ఋషీశ్వర్లు, పతాంజలి యోగా వాళ్ళందరూ గురువులంతా కనిపెట్టింది ఇది. అందుకోసమే ఈ ముద్ర పెడితే దాదాపుగా 37 రకాల జబ్బులు తగ్గుతాయండి. అవి ఏమేమి తగ్గినాయో, మీకు ఏ జబ్బు తగ్గిందో నాకు లీస్ట్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఏ జబ్బు ఉందో నాకేం తెలుసు, అర్థమైందా? కానీ పెట్టండి, అద్భుతంగా ఆరోగ్యం పొందండి. ముఖ్యంగా మానసిక రోగాలకు సంబంధించింది, ఎందుకంటే దానికి ట్యాబ్లెట్స్ లేవు. అబ్బా అద్భుతం అండి, ఫ్రీ పండగ చేసుకోండి, ఇది ఒక్క రూపాయి ఖర్చు లేదు. అర్థమైందా? సూపర్ కూడా రమాదేవి గారు, మీకు కూడా అప్పుడప్పుడు అలా అనిపించేటప్పుడు ఇలా పెట్టండి.
ఓకే, ఎలా అంతే కదా.
ఓకేనా? అద్భుతమైన నాలెడ్జ్ వస్తుంది. మీరు ఇంకా సూపర్గా యాంకర్ రంగాల్లో మంచి మంచి ప్రశ్నలతో జట్ స్పీడ్లో నంబర్ 1 రమాదేవి యాంకర్ అని పేరు తెచ్చుకోండి.
ఓకే ఓకే.
ఓకేనా? తదాస్తు. ఇక ప్రతి నెల కూడా మనకు 1వ తారీఖు వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ జరుగుతున్నాయి. అదేవిధంగా money power మాస్టర్ క్లాస్ 19వ తారీఖు, 10వ తారీఖు వచ్చేసి పామిస్ట్రీ క్లాసెస్. ఉదయం మాత్రం మీ పొట్టలు, మీ బీపీలు, మీ షుగర్లు, మీ శరీరంలో ఉన్న జబ్బులు తగ్గించడానికి ఆన్లైన్లో యోగా క్లాసులు జరుగుతున్నాయి. వీటన్నిటి కూడా గురుదక్షిణ ఉంటుంది. మీరు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేసి తెలుసుకోండి. ఓకేనా? ఇక అందరూ ఆరోగ్యంగా ఉండండి, అందరూ ఆనందంగా ఉండండి, హ్యాపీ భారత్గా ఉండండి, హ్యాపీ వరల్డ్గా ఉండండి. మేమైతే హ్యాపీగా ఉన్నాము, మీకైతే తెలుస్తుంది. Thank you, thank you, thank you.